ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 june 26వ తారీఖు నుండి వారాహి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నవి. జూలై 5వ తారీఖు వరకు కూడా 9 రోజులు పూర్తి చేసుకొని 5వ తారీఖుతో పూర్తవుతుంది. 4 రాత్రితో ఈ నవరాత్రులు పూర్తవుతాయి. గుప్త నవరాత్రులు వారాహి అమ్మవారివి విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో ఆ యొక్క వారాహీదేవిని ఎవరైతే మనసా వాచా కర్మన నమ్మి శ్రద్ధతో త్రికరణ శుద్ధితో ఈ నవరాత్రులు దీక్ష చేయగలిగిన వారు దీక్ష, అమ్మవారి హోమం చేయగలిగిన వారు హోమము, అమ్మవారి యొక్క పీఠాన్ని పెట్టి ఉదయము సాయంత్రము కూడా ఆ యొక్క నవరాత్రులు వారాహీదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంగా అమ్మవారిని కలశాన్ని స్థాపించి పూజించడం ద్వారా, మరియు శక్తి లేని వారు అమ్మవారి పటాన్ని పెట్టుకొని నిత్యము అమ్మవారి పటమునకు దీపారాధన చేసి కుంకుమార్చన జరిపిన, లేదా అమ్మవారి పటము కానీ కలశం కానీ పెట్టుకోవడానికి అవకాశం లేని వారు మీ యొక్క దేవతా మందిరం వద్ద ఏ అమ్మవారి పటమున్నా పర్వాలేదు, ఆ అమ్మవారికి దీపారాధన చేసి ఆ యొక్క varaahidevi స్తోత్రాన్ని కానీ varaahidevi యొక్క నామాన్ని చెప్పుకుంటూ మీకున్నటువంటి కష్టము, దుఃఖము, దారిద్ర బాధలు, శత్రు బాధలు, రుణ బాధలు, రోగ బాధలు, ఎటువంటి కష్టమైతే ఉంటుందో వాటి నుంచి నన్ను బయటపడే తల్లి అని చెప్పి అమ్మవారిని మనసా వాచా కరుణ నమ్మి ఈ 9 రోజులు కూడా అమ్మవారిని కనుక పూజించి ఉదయము సాయంత్రము కూడా అమ్మవారికి దీపారాధన చేసి యథాశక్తిగా పండు కానీ ఫలము కానీ మీ అవకాశాన్ని బట్టి నైవేద్యంగా సమర్పించి నేలపడక చేసి బ్రహ్మచర్యాన్ని పాటించి నిత్యము తలస్నానం ఆచరించి అమ్మవారి యొక్క దేవాలయాన్ని దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేయడం ద్వారా అమ్మవారి దేవాలయంలో కానీ మీ ఇంటి వద్ద కానీ నిమ్మకాయ డొప్పలలో వారాహి అమ్మవారికి దీపారాధన చేయడం ద్వారా ఈ యొక్క పైన తెలియజేసిన శత్రు బాధలు, రుణ బాధలు తొలుగుతాయి. మరియు వివాహ సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, క్రమేపీ క్రమంగా వాహన ప్రమాదాలు, గండములు సంభవిస్తున్నటువంటి వారు, మరియు పితృదోషాలకు లోనైనటువంటి వారు, శత్రుబాధలు కలిగిన వారు, ఇటువంటి వారందరూ కూడా ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా అనుకూలమైన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా ఉద్యోగంలో అభివృద్ధి, విదేశీ ప్రయాణాల అనుకూలత, ఉద్యోగంలో స్థాయి పదవి పెరగడం, ధనాభివృద్ధి కలగటం, అలాగే రాజకీయ రంగంగా మంచి పదవి కోరుకునేవారు, గుర్తింపు కోరుకునేవారు, ప్రజాదరణ, కలిగించేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క పూజా విధానం చేయడం ద్వారా అద్భుతమైన రాజకీయంగా కూడా మంచి పదవి, అభివృద్ధి, ఉన్నత స్థాయి పదవి, పాలనా యోగ్యత కలగాలంటే ఈ యొక్క వారాహీదేవిని పూజించాలి. ఈ యొక్క వారాహి అమ్మవారు 9 రూపాలుగా అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని ప్రతినిత్యం పూజించండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అమ్మవారిని పీఠం పెట్టుకొని పూజించేవారు ఏ విధంగా ఆచరించాలి? ముందు మొదటి రోజు అనగా ఆషాఢమాసం శుద్ధ పాడ్యము నుండి శుద్ధ నవమి వరకు కూడా వారాహి గుప్త నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తెలుసుకొని స్నానం అది చేసి తలస్నానం ఆచరించి ఆ రోజు నుంచి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని, అమ్మా నాకున్నటువంటి కష్టములు ఇబ్బందులు తొలగి సుఖశాంతులు కలగడానికి నీ యొక్క వారాహి నవరాత్రులు చేస్తున్నానమ్మా, కనుక ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయతల్లి అని చెప్పి నమస్కారం చేసుకొని, మీ యొక్క అవకాశం ఉంటే పంతులు గారిని పిలుచుకొని పంతులు గారి సమక్షంలో మీ గృహంలో అమ్మవారి యొక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ముందుగా వినాయకుని పూజ, అమ్మవారి కలశమును ఆవాహన చేసుకొని అమ్మవారి పటమును పెట్టుకొని అమ్మవారి పటము దగ్గర పుష్పాదులు కూడా అలంకారం చేసి తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాదులు, కలశ ప్రాణ ప్రతిష్టాపన, అధాంగ పూజ మరియు అమ్మవారికి ప్రీతిగా అమ్మవారి స్తోత్రములు, ఆ యొక్క అమ్మవారి యొక్క 9 అవతారాల యొక్క అలంకారాల పేరుతో అమ్మవారి కలశంలో ఆవాహన, అమ్మవారికి అష్టోత్తరనామార్చన మరియు ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారిని అర్చన, నిత్యము కూడా అమ్మవారికి యథాశక్తిగా మీకు తోచిన విధంగా అమ్మవారికి ప్రతిరోజు కూడా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి మంగళహారతి ఇచ్చి ప్రతిరోజు కూడా ఒక ముత్తైదుని పిలిచి ఆమెను వారాహీదేవిగా భావించి ఆమెకి జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం కూడా ఆమెకి కాళ్ళకు పసుపు రాసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ యొక్క ముత్తైదువుగా వారాహీదేవిగా భావించి తాంబూలాన్ని ఆమెకు ఇచ్చి ఆమె ద్వారా ఆశీర్వాదం పొందాలి. ఈ విధంగా 9 రోజులు పూర్తి చేసి 9 రోజులు పూర్తయిన తర్వాత 9వ రోజు రాత్రి అమ్మవారి యొక్క కలశాన్ని ఉద్వాసన చెప్పుకోవాలి. ఆనాడు శుక్రవారం అయితే ఆ యొక్క మరుసటి రోజు 10వ రోజు నాడు ఉదయం అమ్మవారి పూజ జరిపించి అమ్మవారికి కలశాన్ని ఉద్వాసన చెప్పి 9 మంది ముత్తైదులు అవకాశం ఉంటే 9 మంది ముత్తైదులకు కూడా భోజనాదులు నిర్వహించి వారికి యథాశక్తిగా మరలా వస్త్రములు కానీ ఇలాగే ఎలాగైనా తాంబూలాలు కానీ ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. ఈ విధంగా చేసినట్లయితే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సర్వశత్రుబాధలు తొలగుతాయి. ఈ యొక్క పూజా కార్యక్రమంలో నిష్కల్మషంగా ఆ యొక్క అమ్మవారి పూజ చేసుకోవాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ప్రతిరోజు కూడా నేలపడక చేయాలి. సూతకాదులు మరియు మైళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకు కానీ అటువంటి వార్తలు కానీ వాటి జోలికి వెళ్ళకూడదు. అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి. అమ్మవారికి యథాశక్తిగా మీకు తోచిన విధంగా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. తోచిన విధంగా అమ్మవారిని పూజించుకోవచ్చు. పంతులు గారిని పిలవలేని వారు కూడా అమ్మవారి పటాన్ని పెట్టుకుని దీపారాధన చేసుకుని నిత్యము కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. వారి అవకాశాన్ని బట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎవరికి శక్తానుసారం వారు చేసుకోవచ్చు. దీనికి మాంసాహార నివేదన ఇటువంటివి అయితే ఏముండవు. అమ్మవారికి శాకాహారంగా నైవేద్యాన్ని నిత్యము చేసేటువంటి మామూలు ప్రసాదాలు నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. దీనికి ఎటువంటి బలిహరణలు అటువంటివి కూడా ఇవ్వవలసిన అవసరం అయితే శాస్త్రపరంగా ఉండవు. ఆ యొక్క అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి వారాహి వార్తాళి వార్తాళి శ్రీ వారాహి దేవ్యై నమో నమః. సర్వకార్యసిద్ధిరస్తు తథాస్తు.